Hi friends, welcome to Raghavendrawinner YouTube channel. మీరు తమ్మునేల్లో చూసినట్టు ఇంట్లోనే కూర్చొని డబ్బు సంపాదించండి. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మనం అర్థం చేసుకోవాల్సింది, వేలు సంపాదిస్తేనో లక్షలు సంపాదిస్తేనో మన జీవితం మారుతుంది అనుకోవడం భ్రమ. ఈ వీడియో మొత్తం చూశాక మీకు విలువైన సమాచారాన్ని అందించిన అనిపిస్తే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఏదైనా సాధించాలి అన్నా సంపాదించాలి అన్నా ముందు మన యొక్క ఆలోచన విధానం అనేది మారాలి. జనరల్గా ఒక పేద మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళ పిల్లలకు ఖరీదైన వస్తువుని ఇప్పియమని అని అడిగినప్పుడు వాళ్ళు చెప్పే సమాధానం ఏంటంటే అది చాలా ఖరీదైనది, దాన్ని మనం కొనలేము అనే సమాధానం చెప్తా ఉంటారు. అదే ధనవంతుల విషయానికి వస్తే తమ పిల్లలకి ఏదైనా వస్తువు కొనియమని అడిగినప్పుడు వాళ్ళ దగ్గర ఏమి లేకున్నా కానీ దాన్ని మనం ఎలా కొనగలం అని ఆలోచించమని చెప్తా ఉంటారు. ఎప్పుడైతే ఒక విషయం మనం చేయలేము అంటామో అప్పుడు మన మైండ్ అనేది ఆలోచించడం మానేస్తుంది. సో ఆ పని కాకుండా చేస్తుంది. ఎప్పుడైతే ఒక పనిని మనం ఏ విధంగా చేయగలం అని ఆలోచించామనుకోండి, ఆ పని చేయడానికి ఉన్నటువంటి అవకాశాలన్నీ కూడా మనకు అనుకూలంగా మారతాయి. ఆ పని అనేది సవ్యంగా జరుగుతుంది. జనరల్గా ధనవంతులు అనేవాళ్ళు భోజన సమయంలో వాళ్ళ పిల్లలకు డబ్బు గురించి, వ్యాపార విషయాల గురించి, సో ఏ విధంగా ప్రవర్తించాలి, డబ్బుతోటి ఏ విధంగా ప్రవర్తించాలి, సో వ్యాపారం ఎలా చేయాలి అనే విషయాల గురించి చర్చిస్తూ ఉంటారు. అదే ఒక పేదవాడి విషయానికి వస్తే భోజన సమయంలో డబ్బు గురించి మాట్లాడొద్దని, డబ్బు పాపిష్టిది అని, అన్ని అనర్థాలకు డబ్బే కారణమని, డబ్బుతో జాగ్రత్తగా వ్యవహరించాలని, డబ్బుతో ప్రమాదాలను కొని తెచ్చుకోవద్దని ఇలాంటి విషయాలు చెప్తా ఉంటారు. కానీ ధనవంతుల విషయానికి వస్తారికే ప్రమాదాలను ఎదుర్కోమని, ప్రాబ్లమ్స్ను సాల్వ్ చేయనికి పరిష్కార మార్గాలను కనుగొనమని చెప్తా ఉంటారు. ఒక పేదవాడు పదే పదే నేను ఎప్పుడు ధనవంతుణ్ణి కాలేను అని అంటూ ఉంటాడు. అదే ఒక ధనవంతుడి విషయానికి వస్తే తన వద్ద ఏమీ లేకున్నా కానీ నేను ధనవంతుణ్ణని చెప్పుకుంటా ఉంటాడు. పేదవాడిగా ఉండడానికి, డబ్బు నష్టపోవడానికి రెండింటికి చాలా తేడా ఉంది. డబ్బు నష్టపోవడం అనేది తాత్కాలికం. సో ఈ రోజు నష్టపోవచ్చు, రేపు నష్టపోవచ్చు. కానీ పేదరికం అనేది శాశ్వతమైనది, అది జీవితకాలం ఉంటుంది. సో కాబట్టి మనం మనకున్న పేదరికాన్ని వీలైనంత తొందరగా తొలగించుకోవాలి. ధనవంతుడు ఎప్పుడు నేను డబ్బు కోసం పనిచేయను, ఆ డబ్బే నా కోసం పనిచేస్తుంది అంటూ ఉంటాడు. డబ్బు కోసం పనిచేయడం ఆపి ఆ డబ్బు మన కోసం ఏ విధంగా పనిచేస్తుందో ఆలోచించడం మొదలు పెడితే మనం ధనవంతులం కావచ్చు. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే డబ్బు మన కోసం ఏ విధంగా పనిచేస్తుందో ఆలోచించండి. ఎప్పుడు డబ్బు గురించి నెగిటివ్గా మాట్లాడమాకండి. ఈ విధమైన ఆలోచనలు అనేవి మనల్ని ధనవంతులు చేస్తుంది. Thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.